నేను సాగుతాను కానీ కొయ్యను. ఏమంటే తింటున్నారు కనుక కొయ్యమంటే గడ్డం పెడతాను, బిస్మిల్లాహి దేవుని పేరు చెప్పి కోస్తాను కానీ అది ఎంత బాధపడుతుందని ఆవైతే అబ్బా అంటారు. అందుకే స్త్రీ హత్య, శిశు హత్య, గోహత్య మహాపాపము. ఓ చెట్టును కొట్టగాకండి. ఇదేమంటాడు? 9 ఏళ్ళు మోసి కట్టాలి. ఆ చెట్టు నీకు ఆక్సిజన్ ఇస్తుంది. దుమ్మోనికి, మంచోనికి, రౌడీకి ఇబ్బంది లేకుండా నీ హాయిని ప్రసాదిస్తుంది. అది కొట్టేటప్పుడు కూడా ఒక చదివి కొడతాడు. దాని మంత్రం చదివి కొడతాడు, టెంకాయ కొట్టి. చూడండి, అవి పొద్దు మన వాకిళ్ళు తలుపులు అన్నీ వాడుకుంటున్నాం, మన దూలాలు దండలు వాడుకుంటున్నాం. ఇక్కడ మళ్ళా ఏమంటున్నాడు? ఓ మానవుడా, కృతయుగే, త్రేతాయుగే, ద్వాపరయుగే, కలియుగే, ఇప్పుడు కలియుగం జరుగుతుంది. అప్పుడు పూరి గుడిసెలో ఉండి కాలం పోతున్నా.